Peddapalli జిల్లా ధర్మారం మండలంలో ప్రజాపాలన కార్యక్రమాన్ని డిఆర్డీఓ శ్రీధర్, నర్సింగపూర్ ఎంఆర్ఓ రజిత ప్రారంభించారు. మండల కేంద్రంలోని రైతు వేదిక వద్ద ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమాన్ని పలు గ్రామాలకు చెందిన ప్రజలు దరఖాస్తులు అందించారు. నలుగురు ప్రత్యేక అధికారులను నియమించి వారి ఆధ్వర్యంలోనే ప్రజల వద్ద నుంచి దరఖాస్తులను స్వీకరిస్తున్నారు. వచ్చే నెల ఆరవ తేదీ వరకు ఆయా గ్రామాల్లోని గ్రామ పంచాయతీ కార్యాలయాల్లో ప్రజాపాలన దరఖాస్తులు స్వీకరించబడతాయని డిఆర్డీఓ శ్రీధర్ అన్నారు. ప్రజాపాలన దరఖాస్తు వెంట పూర్వపు తెల్ల రేషన్ కార్డుతో పాటు ఆధార్ కార్డు మాత్రమే జత చేస్తే సరిపోతుందని తెలిపారు. పేద ప్రజలను ఆసరాగా తీసుకుని జిరాక్స్ల పేరుతో అధిక డబ్బులు వసూలు చేస్తే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ జయశీల, ఎస్ఐ సత్యనారాయణ, విద్యుత్ శాఖ ఏఈ ఖసీం, ఇతర అధికారులు పాల్గొన్నారు.
ఈ ఐదు హామీలు ఏవైతే ఆరు హామీలలో ఐదు హామీలకు సంబంధించి ఇప్పుడు దరఖాస్తులు మనం తీసుకుంటున్నాము. అర్హులైన వారందరి నుంచి ప్రతి గ్రామ గ్రామాన ఉన్న అర్హులైన వారి అందరి నుంచి అప్లికేషన్స్ కాల్ఫర్ చేయడం జరుగుతుంది. దీంట్లో ముఖ్యంగా మహాలక్ష్మి స్కీమ్ కింద అప్లికేషన్స్ తీసుకోవడము, రైతు భరోసా, గృహజ్యోతి, ఇందిరమ్మ ఇండ్లు, చేయూత పథకం, ఈ ఐదు పథకాలకు సంబంధించి ఒకటే దరఖాస్తు ఫామ్ మీద ఆ కుటుంబానికి సంబంధించిన ఎవరెవరికి ఏం అవసరం ఉందో సమగ్రంగా ఫిలప్ చేయించేసి అప్లికేషన్స్ తీసుకోవడం జరుగుతుంది. ఇది కుటుంబానికి ఒక అప్లికేషన్ అంటే రేషన్ కార్డుకు ఒక అప్లికేషన్ చొప్పున మనం ఇక్కడ సరఫరా చేయడం జరిగింది. వాళ్ళ గ్రామ గ్రామాన కూడా షెడ్యూల్ ఇవ్వడం జరిగింది. ప్రతిరోజు నాలుగు గ్రామాలు, ఐదు గ్రామాలు అట్లా షెడ్యూల్ ఇవ్వడం జరిగింది. ఎనిమిదో తా ఆరో తారీఖు వరకు ఎనిమిది రోజుల ప్రోగ్రామ్ ఇది. ఆరో తారీఖు వరకు కూడా జరుగుతుంది. ఆరో తారీఖు వరకు కూడా గ్రామ పంచాయతీలో అప్లికేషన్స్ తీసుకోవడం జరుగుతుంది. కా ఆధార్ కార్డు, రేషన్ కార్డు ఈ రెండు మాత్రమే జిరాక్స్ ఫామ్కు మనం సరి సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. జిరాక్స్ సెంటర్లు కానీ లేదా ఇతర ఇతర సెంటర్లు ఎవరు కూడా దీన్ని ఆసరాగా చేసుకొని ఇలా వేరే ఇతర ఆర్థికపరమైన ఇబ్బందులను మన లబ్ధిదారులను పెట్టవద్దని కోరుతున్నాము. ఏదైతే మీకు యాక్చువల్ ఎక్స్పెండిచర్ కాస్ట్ ఉంటుందో అది మాత్రమే తీసుకోమని చెప్తున్నాము. అధిక ధరలు మాత్రం రిక్వెస్ట్ చేస్తున్నాం మేము. మన ప్రజలు మీరు కూడా బిజినెస్ చేస్తున్నారు, ఇక్కడే లోకల్గా ఉంటారు కాబట్టి వాళ్లకు కోఆపరేట్ చేయండి. వాళ్ళకి ఎంతవరకు మీరు మామూలు కామన్ రేట్స్ ఉంటాయి ఆ రేట్స్ ప్రకారం తీసుకోండి. ఏదైనా జిరాక్స్ కాపీలు కానీ ఏదైనా ఉంటే తీసుకోండి.